వైసీపీ నేత కడప మేయర్ సురేష్ బాబుపై వేటు వేసేందుకు రంగం సిద్ధమవుతోంది. పీకల్లోతు అవినీతి ఆరోపణలతో కూరుకుపోయిన మేయర్ పదవీచ్యుతుడు కావడం ఖాయంగా కనిపిస్తోంది. కుటుంబ సభ్యుల పేరుతో ముప్పై ఆరు లక్షల రూపాయల అవినీతిపై రెండు రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. కడప నగరపాలక సంస్థ మేయర్గా వైసీపీ అండదండలతో రెండు దఫాలు పదవి చేపట్టిన సురేష్ బాబుకు కూటమి ప్రభుత్వ రాకతో పదవీ గండం వెంటాడుతోంది. గత ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా కుటుంబ సభ్యుల పేరుతో కాంట్రాక్టులు చేసి లబ్ధి పొందిన కడప మేయర్ను పదవీచ్యుతుణ్ణి చేసేందుకు ప్రభుత్వం పావులు కదుపుతోంది. కార్పొరేషన్ పరిధిలో యాభై డివిజన్లకు నలభై తొమ్మిది మంది వైసీపీ నుంచి గెలిచిన వారే. ఇలాంటి పరిస్థితుల్లో మేయర్ సురేష్ బాబు ఆడిందే ఆటగా గత తొమ్మిదేళ్ల నుంచి చక్రం తిప్పుతున్నారు. ఈయన అవినీతిపై స్థానిక ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఫిర్యాదుతో విజిలెన్స్ విచారణ చేపట్టిన ప్రభుత్వం ఆ ఆరోపణలు నిజమేనని తేల్చింది. సురేష్ బాబు కుమారుడు, సతీమణి డైరెక్టర్లుగా ఉన్న ఎంఎస్ వర్ధిని కన్స్ట్రక్షన్ పేరుతో నగరంలో పలు కాంట్రాక్టు పనులు చేపట్టారు. మేయర్ కుటుంబ సభ్యుల పేరుతో ముప్పై ఆరు లక్షల రూపాయల అవినీతికి పాల్పడ్డారని విజిలెన్స్ విచారణలో తేలింది. జీహెచ్ఎంసీ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం మేయర్ పదవిలో ఉన్న వ్యక్తి కుటుంబ సభ్యుల పేరుతో గుత్తేదారు పనులు చేయించినా పదవిలో ఉండటానికి అనర్హుడని చట్టం చెబుతోంది. ఆ చట్టం ప్రకారమే మేయర్ సురేష్ బాబుకు రెండు నెలల కిందటే ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. ఆయన హైకోర్టును ఆశ్రయించినా విచారణకు సహకరించాలని ధర్మాసనం ఆదేశించింది. ఈ నెల తొమ్మిదిన మున్సిపల్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి మేయర్కు షోకాజ్ నోటీసు పంపారు. ఈ మేరకు మంగళవారం విజయవాడకు వెళ్లి విచారణకు హాజరైన సురేష్ బాబు వివరణ ఇవ్వడానికి తనకు రెండు వారాల గడువు కావాలని మున్సిపల్ శాఖ అధికారులకు లేఖ ఇచ్చారు. కానీ ఆయన లేఖపై అధికారులు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదని తెలిసింది. మేయర్ అవినీతిపై స్పష్టమైన ఆధారాలు లభించడంతో జీహెచ్ఎంసీ యాక్టు ప్రకారం కడప మేయర్ సురేష్ బాబును పదవి నుంచి తొలగించేందుకు ప్రభుత్వం దస్త్రం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది.